ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు మనం 8వ పాసురాన్ని అనుసంధిద్దాం. కీజువానం వెళ్ళెన్ను ఎరుమై సిరువీడు మేய்వాన్ పరందనగాన్ మిక్కుళ్ళ పెళ్ళైகளும் போவான் போகின்னாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்னோம் போது கலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவாதிதேவனை சென்னு நாம் சேவித்தால் ఆవావెన్నారాయందు అరుళేలోరెంబావాయ్. తూర్పు దిక్కున ఆకాశమంతా తెల్లారింది. గేదెలు మొదటి చిన్న మేతను మేయుటకే నలుదిక్కులకు విడిపడి వ్యాపించాయి. మన తోటి గోపికలంతా త్వరగా కృష్ణుని వద్దకు వెళ్ళుటయే ఫలమని తలించి పోవుచున్నారు. కానీ వారందరినీ పోకుండా ఆపి గోష్ఠిగా వెళ్ళుట మంచిదని ఓ చిన్నదానా నిన్ను కూడా పిలుచుకుని పోవుటకే వచ్చి నీ గుమ్మం ముందర నిలిచాం. అతన్ని చేరవలసిన నీవు మిక్కిలి కుతూహలము నీకున్నూ కలదు కదా, మరి వెంటనే లేచిరమ్ము. అతన్ని కీర్తించి పరై అనడి దాన్ని అతని నుండి పొందుదాం. కృష్ణ పరమాత్మ అశ్వాసురుని నోటిని చీల్చివేసి చరాచర ముష్టికలను అంటే మల్లులను దిరుమియు పరాత్పరుడై ఉండి కూడా శ్రీకృష్ణుడై వచ్చి ఉండగా ఆయన వచ్చుటకు ముందే మనం వెళ్ళి సేవిస్తే అతడు నొచ్చుకుని అయ్యో అయ్యో మీరే వచ్చి వేసితిరే, నేనే రావాలనుకుంటుండగానే మనను పరిశీలించి మన కోరిక నెరవేర్చును. కనుక మరి వెంటనే లేచిరమ్మమ్మ అని గోపికలు ఈ లోపలున్న గోపికని రమ్మని ఆండాళ్ తల్లితో కూడి ప్రార్థించారు. కీజువానం వెళ్ళెన్రు. ఇది వరకు తెల్లవారుటకు గుర్తుగా కొన్ని శబ్దాలే చెప్పబడ్డాయి. ఆ శబ్దాలు అర్ధరాత్రి సమయమునను రావచ్చునని తూర్పు దిక్కు తెల్లవారుచున్నది చూడుమని ఇందు చెప్పుచున్నారు. ఆమె లోపల నుండి సంతతము భగవదనుభవంచే కాంతిమంతములైన ముఖములు గల మీలో ఏ ఒకరూ తూర్పు వైపును చూచి ఉన్నట్లున్నారు. అట్లు చూచుడిచే వారి ముఖ కాంతి తూర్పున పడి ఉండును, అందుచే తెల్లవారిందని అనుకుంటున్నారు. అది తెల్లవారుట కాదు అని ఆమె పలికింది.
ఈమె భగవంతుడే ఉపాయమును అధ్యవసాయము కలది అయి వాడే వచ్చి తనను పొందవలన గాని తాను పోవుట తగదను సిద్ధాంతంలో ఉండుటచే ఈమె అంటే కృష్ణుడకు కుతూహలం ఎక్కువ. అట్టివారు కృష్ణ పరమాత్మకు ఆత్మతుల్యులు. వారిని ముందుంచుకుని వెళ్ళిన గాని కృష్ణుడు తమ వైపు ఆదరంతో చూడ్డని ఈమెను మేల్కొల్పుచున్నారు. పరమాత్మకే చెందినవాడను నేను అను భావనతో నిశ్చలముగా ఉండుటయే ప్రణవార్థ భావనము. ఈ గోపిక ఆ స్థితిలో ఉంది. లోపల నుండి ఆమె అది ప్రాభాతిక లక్షణము కాదు, మీకు కలిగిన అన్యథా జ్ఞానమని ఎదురు పలకగా మరి ఒక లక్షణం చెబుతున్నారు. ఎరుమై సిరువీడు మేయువాన్ పరందనకాన్. గేదెలు చిన్నబీడు మేయుటకు పోవుచున్నవి. తెల్లవారుజామునే రాత్రి మంచుపడిన పచ్చికను మేయుటకై గేదెలను బీడులోకి తోలుతారు. మరలా తోలుకునొచ్చి పాలు పితికిన తర్వాత పగలంతయు మేయుటకుగా అడవికి తోలుతారు. ఇది తెల్లవారుటకు గుర్తుగా చెప్తున్నారు. తెల్లవారుచుండగానే తామస ప్రవృత్తులు గల గేదెలే తమకు ఆహారముకు పచ్చికను మేయుటకు పోవుచున్నవే. సాత్విక ప్రవృత్తి గల మనం మన ఆత్మలకు ఆహారముకు పరమాత్మను అనుభవించజాలదా అని హెచ్చరించుచున్నారు. ఈ గేదెలకు రెండవ అధ్యాసము లేకే మేతయే తమకు లక్ష్యమని పోవుచున్నవి. మనం కూడా అట్లే పరమాత్మను అనుభవించుటయే లక్ష్యమని వెళ్ళవలెను. మిక్కుళ్ళ పెళ్ళైగళం పోవాన్ పోగిన్నారై పోగామల్ కాత్తు ఉన్నై కూవాన్ వందు నిన్నోం. మిగిలిన పిల్లలను అదే పోవుటగా పోవుచున్నారు. వారిని వెళ్లకుండా ఆపి నిన్ను పిలుచుటకై వచ్చామమ్మా, నీ వాకిట నిలిచాము. ఆనాడు అక్రూరుడు కంసుని ప్రేరణతో కృష్ణ బలరాములను తోడు తెచ్చుటకు బృందావనం పోవునప్పుడు ఆ పోవుటయే మహాభాగ్యంగా ఆనందంతో వెళ్ళారు. అలాగే భరతుడు చిత్రకూటమున రాముడున్నాడని తెలిసి భరద్వాజుడు ఉపదేశించిన మార్గమున తాను నడుచుటయే పరమానందంగా భావించి నడిచాడు. అట్లే ముక్త పురుషులు ఏంటంటే అర్చిరాది మార్గాన ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ పరంపదమును పొందుట కంటే ఆ దారిలో నడుచుటకే ఆనందిస్తారు. గోపికలు వందు నిన్నోం వచ్చి నిలిచితిమి నీ ముంగిటకు, వచ్చుటయే మాకు పరమ ప్రయోజనం, నీ వాకిటి నిలుచుటయే మాకు పరమోద్దేశం, అది మాకు లభించింది, ఇంకా మాకేం కావాలి అని ఆ వాకిటి ముందే నిలిచి ఆమెను బయటికి రమ్మని ప్రార్థించారు. ఇంకనూ ఆమె రాకపోయేసరికి లోపలున్న గోపికకు అతని గుణాలు తెలుపుతున్నారు. మావాయి పిళందానై గుర్రపు నోటిని చీల్చినవాడు, అసురావేశం కలిగిన గుర్రములు రెండు దవడలను పట్టి చీల్చి తనను మనల్ని కాపాడినవాడు. ఇంద్రియాణి అహ్యనాహుహు, శరీరం అనే రథానికి ఉన్న గుర్రాలు ఇంద్రియాలు. ఈ ఇంద్రియాలు మనసును ఐదు వైపులకు లాగుతూ ఉంటాయి.
మనస్సు అనే కళ్ళెంతో బుద్ధి అనే సారథి చేతిలో పెట్టి ఆ ప్రయాణం సుఖంగా ఉంటుంది. లేదంటే ఈ రథం ముక్కలు ముక్కలు అయిపోతుందని మనకి ఈ అశ్వాసురుని సంహరించిన విధానం బట్టి తెలుస్తుంది. మల్లరై మాటియ, మధురానగర్లో ఉన్న మల్లయోధులైన చాణూరుడు ముష్టికలను కంసుడు శ్రీకృష్ణ బలరాములు సంహరించడానికి ఏర్పాటు చేశారు. వారు మాదక ద్రవ్యం సేవించి వారిని చంపడానికి రాగా కృష్ణ బలరాములు ఇద్దరూ కూడా వారి మధ్యకు వెళ్ళి వారిని వారే సంహరించుకునేటట్లు చేశారు. అంటే దీన్ని బట్టి మనలోని కామక్రోధాలే మల్లయోధులు. రావణవధానంతరము మండోదరి శోకిస్తూ, హే రావణ, రాముడు కోతులు నిన్నా వారా అణిచింది కాదు, నీలోని కామక్రోధాలే దానికి కారణం. కామక్రోధములు మొదలగు ద్వంద్వములు జయించిన నాడు గాని ఆత్మకు అంటుకొనిన అవిద్య తొలగదు. దేవాది దేవనై బ్రహ్మరుద్రేంద్రాది దేవతలకు కారణమైన దేవుడు ఆయన. దేవాది దేవుడు మనల్ని ఎప్పుడూ ఆయన వదలడు. ఇన్నాళ్ళు మనం నీవాడను అని అనకనే ఇక్కడ ఉన్నాం. నీ నోటితో ఒకసారి అను చెన్నునాం సేవిత్తాల్, ఒక్కసారి మనం చేరి ఆ తండ్రి మేము నీవారము అని తెలిపితే చాలు, ఆయన్ని మన కోసం తప్పిస్తాడు. ఆవావెన్నారాయణదరుల్ చేరి మనం సేవించించో అయ్యో అయ్యో అని బాధపడి మనల్ని పరామర్శించి కృపచేయును. రామాయణంలో ఒక సన్నివేశం గుర్తు చేసుకుందాం. రాముడు వనవాసం చేస్తూ పంచవటిలో కుటీరం కట్టుకుని ఉన్నాడు. ఋషులు వచ్చి, రామ, మాకు ఇన్ని కష్టాలున్నాయి రాక్షసు వలనని మొరపెట్టుకున్నారు. రాముడు, నేను అయోధ్య నుండి వచ్చింది మీ కష్టాలు తెలుసుకుని తీర్చుకునేందుకు వచ్చాను. తను కొంత ఆలస్యం చేసినందుకు రాముడు సిగ్గుపడి సిగ్గుపడి వారితోటి, అయ్యో నేనే ఇది ముందుగా తెలుసుకుని రావాల్సిందని అనుకుని, ఇది పరమాత్మ యొక్క స్వభావం. అంటే మనం ఒక్కసారి సేవిస్తే చాలు, ఆయన మన కోసం తప్పిస్తాడు.
ఈ పాసురాన్ని సేవించడం ద్వారా మంచి ఆచార్యులు లభించి మన మనసులో ఉన్నటువంటి చిత్త మలములన్నీ దూరమయ్యి మంచి జ్ఞానం ఏర్పడి ఆ మనసు భగవద్విషయమున ఏకాగ్రముగా నిలుచుటకు అవకాశం ఏర్పడుతుంది. ఆ విషయాన్ని సూచించుతూ ఈ పాసురమున తెల్లవారుటకు గుర్తుగా తూర్పున కనబట్టు వెలుగును, గేదెల బీడులకు పోటును వివరించుచు మేల్కొల్పుచున్నారు. జై శ్రీమన్నారాయణ.